అందరికీ నమస్కారం. నిన్న జనసేనాని ప్రసంగం ఒక అద్భుతం అని చెప్పాలి. నిన్న జరిగిన దాంట్లో జనసేనాని చేసిన ప్రసంగంలో ప్రతి ఒక్క పాయింట్ తరచి తరచి తన ఏంటో, తన భవిష్యత్ ప్రణాళిక ఏంటో pawan kalyan గారు ప్రజలకు సవివరంగా వివరించారు. చాలా టైం తీసుకున్నారు. టైం ఏ ఒక్క అంత టైం తీసుకున్నా కూడా ఇప్పుడే అయిపోయిందా అన్నట్లు ఆయన ప్రసంగం కొనసాగింది. pawan kalyan గారిని తనను తాను ఆవిష్కరించుకుంటూ ప్రజల కోసం ఏం చేయబోతున్నారో చెప్పారు. మొత్తం ఈ ప్రసంగంలో దీని యొక్క అర్థం, pawan kalyan యొక్క ఉద్దేశం ఏంటో మనం ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, నిన్న చూశారు కదా సుదీర్ఘ ప్రసంగం 90 నిమిషాల పాటు pawan kalyan గారిది.
ఎస్,
దాంట్లో ఆయన ఉద్దేశం ఏంటి, ఒక్కొక్క పాయింట్ని ఒక్కొక్క పాయింట్ని తీసుకొని ఎలక్షన్స్ దగ్గర నుంచి సనాతన ధర్మం వరకు, దేశం, భాషలు, మతాలు, కులాలు, ప్రాంతీయత్వం, అన్నిటి గురించి సవివరంగా వివరించారు సార్. దాని గురించి మీ వివరించండి.
ఫస్ట్ కిరణ్ గారు, నాకు చూడగానే pawan kalyan speech స్టార్ట్ అవగానే నాకు అనిపించింది ఆయన ఏ ఒక్క యాంగిల్ని వదల్లా. ఇప్పుడు ఒక 360 డిగ్రీస్ యాంగిల్ లోపల టోటల్గా కవర్ చేశారు. ఫస్ట్ జన సైనికుల గురించి ప్రస్తావిస్తూ మాట్లాడారు, వాళ్ళలో ఉత్సాహాన్ని నింపడానికి ప్రయత్నించారు. ఇది నెంబర్ 1. ఇక రెండోది, అసలు తమిళ్ వాళ్ళకి సంబంధించి అసలు భాషలన్నీ ఒకటే. మనం గంగతో రాంబాబు సినిమాలో కనుక చూసినట్టు మీరు భాషలు వేరు, మా తల్లులు వేరు, మా ప్రాంతాలకు ఉండే తల్లులు వేరు అని అనుకుంటే భారత మాతకి మీరందరూ సౌతులా, చెల్లెళ్ళ, అక్కలా చెప్పండి అనేది ఒకటి ఉంటుంది, ఒక డైలాగ్ ఉంటుంది.
Very good, very good sir.
అట్లాగే సేమ్ నాకేమనిపించిందంటే నిన్న తమిళ వాళ్ళు మా మీద హిందీ బలవంతంగా రుద్దత్తు ప్రకాష్ రాజ్ అనుకుంటే ఈరోజు కౌంటర్ కూడా వేశాడు, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం మనం.
Okay sir.
అయితే ఆయన చెప్పింది అక్షర సత్యం ఏంటంటే హిందీ మన భారతీయ భాష కాదా, హిందీ నేర్చుకుంటే తప్పేంటి? ఓకే, నీ భాషని నువ్వు ప్రేమించు, నీ మాతృభాషలోనే నువ్వు మాట్లాడు, కానీ హిందీ కూడా మన నేషనల్, ఇప్పుడు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీషే మనం నేర్చుకుంటున్నాం. కొన్ని తప్పని పరిస్థితులు ఉంటాయి. వేరే చోటుకి వెళ్తే నువ్వు ఇది చేయాలి కదా, కన్నడ నేర్చుకోవాలి, తమిళ్ నేర్చుకోవాలి.
Yes sir.
ఒకవేళ అవకాశం ఉంటే, అవసరం ఉంటే హిందీ నేర్చుకోవడంలో తప్పే ఉంది. అలాగే మన సబ్జెక్టుల్లో కూడా మన చిన్నప్పటి నుంచి హిందీ కూడా నేర్చుకుని బలవంతంగా రుద్దటం అనేది అసలు మన భాషే, అదేదో పరాయి భాష పక్క దేశం నుండి వచ్చిన భాష కాదు. అది బాగా నచ్చింది ఆయన అనలైజ్ చేసి చెప్పటం అనేది.
అవును సార్.
అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టకుండానే చాలా సున్నితంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు చెప్తూనే, నేను కులమతాలకి అతీతమని మాట్లాడుతూనే, మా సనాతన ధర్మం పైన ఎవరైనా మాట్లాడితే, మన పాత బస్తీలో గతంలో మాట్లాడిన లీడర్స్ ఎవరైతే ఉన్నారో, సనాతన ధర్మం గురించి మాట్లాడారో, బతుకమ్మ బతుకమ్మ అని చెప్పి ఎగతాళి చేస్తూ మాట్లాడారో ఆ నాయకులకు కూడా, ఆ వర్గానికి సంబంధించిన నాయకులు కూడా మంచి చురకలు అంటించాడని అయితే నాకు అనిపించింది. అయితే ఇక్కడ ధర్మం గురించి మాట్లాడాడు, అలాగే మేనిఫెస్టో గురించి మాట్లాడాడు, యూత్కి చేయబోయే పథకాల గురించి మాట్లాడారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆద్యంతం ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధంగా pawan kalyan speech సాగింది. ఏ వర్గాన్ని ఆయన వదలకుండా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు. ఇది ఒకటి అనిపించిందండి నాకు. ఇంకొక ముఖ్యమైన విషయం నాకు ఏమనిపించింది అంటే, నేనేం చాలా బలవంతుణ్ణి కాదు, చిన్నప్పుడు నేను కూడా బలహీనుణ్ణే. చంటి సినిమాలో మీనాలాగా నన్ను కూడా చాలా ప్రొటెక్టివ్గా చూసేవాళ్ళు. చాలా బలహీనంగా ఉంటాడు, ఎక్కడికైనా వెళ్ళాడు లేకపోతే ఏదైనా అయిందేమో అని చెప్పి వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ అన్నయ్యలు కానీ ఒక్కోసారి షూటింగ్ కూడా ఆపేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయని చెప్పాడు. ఆ చెప్పేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అంటే జనరల్గా మనకి స్టార్స్, ఒక పెద్ద స్టార్ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ రూమ్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు, వాళ్ళంతా వాళ్ళు చెప్పేదాకా.
అవును సార్,
పక్కనే నాగబాబు అన్నయ్య ఉన్నారు, కావాలంటే అడగండి. మా నాన్నగారు అయితే నాకు ఆల్రెడీ తొలి ప్రేమ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రిలీజ్కి సిద్ధంగా ఉంది. నాన్న నేను ఇప్పుడు ఒక హీరో నేనంటే ఇంకెక్కువ తిట్టారు మా నాన్న. అయితే సెకండ్ షోలకి చూసి రావడం ఏంటి, ఇదేంటి అని. అంటే సినిమా నేపథ్యం ఉండి కూడా సెకండ్ షోకి వెళ్ళొచ్చిన కొడుకుని, ఒక 25 సంవత్సరాలు ఉన్న కొడుకుని తిట్టగలిగారు అంటే ఇక్కడ వాళ్ళకున్న క్రమశిక్షణ ఏంటో మనకి క్లారిటీగా తెలుస్తుంది.
అవును, మధ్యతరగతి మనస్తత్వాలు.
అంటే ఆయన అంత క్రమశిక్షణలో పెరిగారు. 25 ఏళ్ళు వచ్చినా కూడా ఇది నిజంగా యూత్ తెలుసుకోవాల్సిన విషయం. చిన్న చిన్న విషయాలకే అలుగుతూ, లేకపోతే ఒక చిన్న ఫోన్ కొనివ్వలేదనో, ఫోన్ చూస్తున్నామని నాన్న తిట్టాడు, అమ్మ తిట్టాడనో ఇది చేస్తున్న పిల్లలకి 12 ఏళ్ళు, 15 ఏళ్ళు, 18 ఏళ్ళు టీనేజర్స్ పిల్లలకి pawan kalyan గారు నిన్న ఏం చెప్పారో చూశారు కదా. నిజంగా మీరు వాళ్ళ అభిమానులు అయి ఉంటే మీ పేరెంట్స్కి మాత్రం నిజంగా రెస్పెక్ట్ ఇవ్వండి. They have all rights to మిమ్మల్ని సరిదిద్దడానికి వాళ్ళ పేరెంట్స్కి చాలా రైట్స్ ఉన్నాయి. ఆయన నిన్న అలా చెప్పడం మాత్రం చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ జనరేషన్కి ఒక మెసేజ్ లాగా కూడా అనిపించింది నాకు.
అవును సార్, మంచి సందేశం ఇచ్చాడు. దాంతోపాటు సార్ pawan kalyan గారు ఇచ్చిన ప్రసంగంలో, అంటే మీరు ఇప్పుడు ఇండియాలో మీరు బాగా చూసుకుంటే చాలా తక్కువ మంది స్పీకర్లు ఉన్నారు సార్. ఆ స్పీకర్లు కూడా కొన్ని పార్టీలు చూసాం, బూతులు మాట్లాడడం, మతోన్మాదాన్ని రెచ్చగొట్టే వాళ్ళని చూస్తూ తన ప్రసంగాన్ని కొనసాగించే వాళ్ళు ఉన్నారు. కానీ నిన్న pawan kalyan తన దిశానిర్దేశం తనకు తానే చేసుకున్నాడు, తన ఎలా ఉండబోతున్నాడని ఒక మంచి ప్రసంగం సార్, ఆకట్టుకునే ప్రసంగం చేశాడు. దాంట్లో ఏదే అతిశయోక్తి లేదు. ప్లస్ అన్ని అంశాలను పార్టీతో పాటు దేశానికి సంబంధించి కూడా మాట్లాడాడు సార్. అంటే ఇలాంటి ప్రసంగం, ఇంత మంచి స్పీకర్ ఎలా అవ్వగలిగాడని మీరు అనుకుంటున్నారు సార్?
90 నిమిషాల స్పీచ్ అండి. మీరన్నట్టుగా 9ంటికి మొదలు పెడితే అత్యంతం ఆసక్తికరంగా దాదాపు 1.5 అవరు. అంటే ఆయన నేను ఫస్ట్లో మీకు చెప్పినట్టు 360 డిగ్రీస్ యాంగిల్లో ఆయన టోటల్గా ఆయన లైఫ్ని, ఆయన క్యారెక్టర్ని ఆవిష్కరించాడు. ఆయన ఒకటే అన్నాడు, ఆయన చాలామంది లెఫ్టిస్ట్ భావాలు ఉన్నాయి, కాసేపు రైట్ తీసుకుంటాడు, కాసేపు మిడిల్ తీసుకుంటాడని విమర్శించారు.
హిందీ విమర్శించారు, సెంట్రల్కి వెళ్తాడని చెప్పారు.
కొన్ని ఇంగ్లీష్ పత్రికలు ఢిల్లీ నుండి సెంట్రల్ వాళ్ళు విమర్శించినా కూడా ఆయన ఒకటే చెప్పారు, ఏమంటే నేను చెగువేరాలో కొన్ని మంచి పాయింట్స్ తీసుకుంటా, గాంధీ మహాత్ముడిలో కొన్ని మంచి పాయింట్స్ తీసుకుంటా, ఆఖరికి నా శత్రువులో కూడా ఏదైనా పాయింట్స్ ఉంటే మంచి పాయింట్స్, ఆ పాయింట్స్ తీసుకుంటాను తప్ప నేను కేవలం దానికి స్టిక్ ఆన్ అయిపోయి మంచి చేసినా చెడు చేసినా లెఫ్ట్ అంటే కమ్యూనిజంలో ఉండిపోతా, లేకపోతే దీనిలో ఉండిపోతా, అది కాదు అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. ఇది కూడా ఆకట్టుకునే పాయింటే. ఆయన ఎంత బాగా మాట్లాడడానికి మంచి క్వశ్చన్ అండి ఇది. నాకు తెలిసి మనం మొబైల్స్ చూడటం కన్నా, సినిమాలు చూడటం కన్నా ఒక పుస్తకం చాలా విజ్ఞానాన్ని పంచుతుంది, అట్ the same time వినోదాన్ని కూడా అందిస్తుంది. ఎందుకంటే నేను కూడా బుక్ రీడర్ని, నాకు తెలుసు ఆ విషయం. ఒక పుస్తకం చదివిన వాడు కానీ ఎప్పుడు ఏ రకంగానూ చెడిపోలేదు. చాలా విజ్ఞానం సంపాదించుకున్న వ్యక్తే. కొన్ని వందల పుస్తకాలు చదివి ఉంటారు ఆయన ఫస్ట్ నుండి. సో వాటిని అన్నింటినీ క్రోడీకరించుకుని ఆయనకు ఒక స్పష్టమైన అభిప్రాయాలు గల వ్యక్తిత్వం ఏర్పడింది. దాంతో ఆయన మాట్లాడగలుగుతున్నారు అనేది మాత్రం సుస్పష్టం.
అవును సార్. దాంతోపాటు pawan kalyan గారికి తన మాటల్లో తను అన్నాడు సార్, కొండల్లో తిరిగినప్పుడు ఎవరైతే గిరిజనులు, నిమ్న వర్గాలు పల్లెటూరు ప్రవహించినప్పుడు చాలా సమస్యలు చూశాను, నేను ఇంకా రోడ్లు అయిపోతున్నాను, తనకి ఒక ఇది ఉంది సార్, ఇంకా ఏదో చేయాలి చేయాలి చేయాలని. అంటే తనకి ఇంకా ఇంకా ఎక్కువ పవర్ కావాలా ప్రజాసేవ చేయడానికి, తను ఇంకా ఏ విధంగా ఆలోచిస్తున్నాడు సార్? ఇప్పుడు ఏదైతే కూటమితో pawan kalyan గారు ఉన్నారు, తను అనుకున్నది ఈ కూటమితో కలిసి తను అనుకున్నది అనుకున్నట్లు సాధించగలడా సార్?
సార్, ఒకటైతే ఈ ప్రశ్న చాలా మెలిక ప్రశ్న ఇది. యాక్చువల్గా ఏంటంటే ఆయన కూటమితోటి ఉన్నారు, ఆయన చాలా స్పష్టమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు. అది బిఫోర్ ఎలక్షన్స్ అయినా సరే 2003 నుండే ఆయన రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి ఇంట్లో చెప్పారు, అలాగే వచ్చారు. 2014లో పోటీ చేయలే, 19లో పోటీ చేశారు. ఓడిపోయినా కూడా తన పోరాటం అనేది ఆపలేదు. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది, ఆయన ఏదన్నా గట్టిగా నిర్ణయించుకుంటే ఖచ్చితంగా దాన్ని పాటిస్తూ అమలు చేస్తూ దాన్ని వదిలిపెట్టడం అనే విషయం మనకు అర్థమవుతుంది.
అవును
ఇది కూటమి విషయంలో కూడా. ఎందుకు అనంటే అక్కడ ప్రజలకి అన్యాయం జరగకూడదు. ఇప్పుడు కూటమి నుండి డిపార్ట్ అయినా కూడా అసలు ఒకవేళ నేను ఒత్తు పెట్టుకోపోతే వాళ్ళతోటి మళ్ళా సేమ్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది, ఇది ప్రజలకి మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్న ఉద్దేశంతో ఆయన టీడీపీ తోటి చేరడం జరిగింది. అది మంచికే పరిణామం జరిగింది అది.
అవును సార్, మంచి ప్రదేశ్.
సో ఇద్దరికి, రెండు పార్టీలకి శుభ పరిణామంగా పరిణమించింది. అలాగే ఇప్పుడున్న ప్రజలకు కూడా మంచి జరుగుతుంది కూడా ఫ్యూచర్లోనే ఆశిద్దాం మనం.
అవును
అంటే ఇప్పుడు మనం పార్టీల గురించి మాట్లాడకుండా వాళ్ళ వ్యక్తిత్వాల గురించి మాట్లాడుతున్నాం.
అవును సార్, ఎస్ మాట్లాడుకో.
pawan kalyan గారి వ్యక్తిత్వం ఏంటంటే డెఫినెట్గా అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తాడు. ఆయనకి చాలా దూరం ఆలోచన ఉంటుంది. ఇంకొక 15 సంవత్సరాల పాటు కూటమితోటి ఉంటే బాగుంటుంది అనేది ఆయన నోట్
కూటమితో పాటు ఉంటుంది అనుకున్నాడు సార్. తర్వాత తను స్వల్పకాలిక ప్రణాళిక పెట్టుకోలేదు.
పెట్టుకోడు.
2047 వరకు నేను ఉంటాను, అప్పుడు వరకు పోరాడతానని దీర్ఘకాలిక ఆలోచన ప్రణాళిక ఉంది సార్.
డెఫినెట్గా సుస్పష్టమైన
ఏది ఈ రోజుకి ఈ రోజు చూమంత్రగాలు అన్నట్లు చేయడానికి లేదు. ప్రజాస్వామ్యంలో ఆచి తూచి ఆలోచించుకుంటూ ప్రజా సమస్యలను తెలుసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని సుస్పష్టమైన లక్ష్యం ఆయనకు ఉంది సార్.
ఆయన అలాగే దిశానిర్దేశం కూడా చేశారండి.
చేశారు.
ఇప్పుడున్న మంత్రులకు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్సీ కాబోయే నాగబాబు గారికి కావచ్చు, ఆయన కూడా మా అధినాయకుడు ఏదైతే చెప్తారో మేము తూచా తప్పకుండా పాటిస్తామని ఆయన ప్రసంగంలో కూడా ఏం చెప్పారు, లేదు ఇప్పుడు మనకేదో పదవులు వచ్చేసాయి, పదవులను ఎంజాయ్ చేద్దాం అని కాకుండా మీరు మూల మూలల్లోకి దూసుకుంటూ పోవాలి, ప్రజలకు ఏం కావాలో మీరు అవసరాలు వాళ్ళకున్న ఆశలు ఆశయాలు మనం నెరవేర్చాలి అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే శుభపరిణామమే సార్. ఎందుకంటే ఏ పొలిటికల్ లీడరు కూడా ఇంత ఒక తన అంతరంగాన్ని ఆవిష్కృతం అనేది కరెక్ట్ వర్డ్, ఆవిష్కరణ అనేది ఇంతవరకు ఎవరు చేయలేదు. అంత స్పష్టంగా చక్కగా ఆయన ఆద్యంతం ఆకట్టుకునేలాగా, అలాగే తన పర్సనాలిటీ గురించి చెప్పిన వాళ్ళకు కూడా నాకు ఇప్పుడు శక్తి లేదు అని చెప్పటం కూడా ఎంత దమ్ముంటే ఆయన చెప్తారు.
అవును
రజనీకాంత్ గారు లాగా ఆయన ఓపెన్ బుక్ లాగా ఆయన విగ్గు కూడా తీసేసి బయటికి ఎట్లా వస్తారు రజనీకాంత్, సేమ్ అదేవిధంగా ఈయన కూడా నాకు అనిపించింది. అంటే అక్కడ జుట్టు కావచ్చు విషయం, కానీ ఇక్కడ మాత్రం ఆయన ఏం చెప్పారు, నాకు మా పిల్లోడిని ఎత్తుకునే బలం కూడా లేదని.
అవును అవును,
ఎంత ధైర్యం ఉండాలి, రేపొద్దున ట్రోల్స్ రావచ్చు, రేపొద్దున ట్రోల్స్ రావచ్చు, లేకపోతే వాటి మీద విమర్శలు రావచ్చు, అయినా సరే వాటినన్నిటినీ పక్కన పెట్టి ఎస్ ఇప్పుడు నాకు శక్తి లేదబ్బా, నేను తెచ్చుకుంటా మళ్ళీ, నేను నాపరాళ్ళు ఇట్లా పెద్ద పెద్ద బండలు ఛాతీ మీద కొట్టించుకున్న వాడిని, అప్పుడంత శక్తి ఉండేది, బట్ పొలిటికల్కి వచ్చిన తర్వాత దీని మీదే పూర్తిగా నిమగ్నమై ఉండటం వల్ల ప్రజా పరిపాలన ఎలా చేయాలి, లేకపోతే మనం అధికారంలోకి ఎలా రావాలి, దానివల్ల ప్రజలకు ఎలా ఉపయోగపడాలనే వాటి మీదే కాన్సన్ట్రేట్ చేయటం వల్ల ఆయన పూర్తి స్థాయిలో ఆయన బాడీ గురించి కూడా ఆయన పెద్ద శ్రద్ధ తీసుకోకపోవడం అనేది మనం చూస్తున్నాం.
చాలా ఉండాలి సార్. ఓపెన్ బుక్, ట్రాన్స్పరెంట్ అయిపోయారు, ట్రాన్స్పరెన్సీ అయిపోయారు. అవును సార్, ఆయన చాలా ట్రోల్స్ని భరించాడు సార్. అవును అవును, చాలా విశ్లేషించారు సార్. తప్పకుండా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం, భవిష్యత్ ప్రణాళిక గురించి మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం సార్. నమస్కారం.